నేను vice chairman Vijayawada zone C I I. ఈ ఈ budget టెంపరీ budget అయినా సరే మనందరికీ కూడా చాలా ఆశాజనకంగా ఉందండి. పర్టికులర్గా industry people, public, industry people ఏమో ఈ స్కిల్ డెవలప్మెంట్కి చాలా హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ డెవలప్ చేస్తున్నారు, యూత్ని ఎంపవర్మెంట్ చేస్తున్నారు, అది చాలా బాగుందండి. ఇక టెక్నికల్గా ఇది ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్కి వీటికి రోడ్ ట్యాక్స్ తీసేశారు, చాలా బాగుంది. అట్లాగే మనకి roof top solar three hundred units వరకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఇక డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఈ ప్రస్తుతం ఏం పెంచలేదండి, నో చేంజ్. ఇన్ ఫ్యూచర్ ఈ పర్సనల్ ట్యాక్సేషన్ సెవెన్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ చేస్తే బాగుంటుంది నెక్స్ట్ బడ్జెట్కి అని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇవన్నీ కూడా పబ్లిక్ చాలా యూస్ఫుల్ అండి. Thank you very much.
అంటే బ- budget మీద ఇన్వెస్ట్మెంట్స్ బాగానే ఉన్నాయండి. అంటే డైరెక్షన్ తీసుకుంటే ఒకటి టూరిజం అనండి, లేకపోతే ఆక్వా, లేకపోతే లాజిస్టిక్స్, లేకపోతే గ్రీన్ టెక్నాలజీస్, లేకపోతే స్కిల్స్, ఎడ్యు మెడికల్ ఎడ్యుకేషను, లేకపోతే ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్, ఆ రకంగా. బట్ వాటన్నిటిని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు, వాటి నుంచి రిజల్ట్స్ ఎట్లా వస్తాయి అనేది ఆలోచించాల్సిన అవసరం.
బడ్జెట్లో ఏమన్నా సంబంధించి ఏపీకి సంబంధించి ఏమన్నా ఉన్నాయి సార్?
ఏదండి?
అదే బడ్జెట్లో ఏమన్నా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ సంబంధించి ఏమన్నా?
అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్లో అంటే మామూలుగా ఛార్జింగ్ స్టేషన్స్ వీటి మీద కొంత ఇన్వెస్ట్మెంట్కి ప్రమోషన్ ఇస్తానన్నారు. బట్ that is అవసరం. బట్ సేమ్ టైం అసలు ఓవరాల్గా దానికి కావాల్సిన పార్ట్స్ ఇండియాలో తయారు చేసేటట్టు ఎట్లా చూడాలి అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మన మేజర్ పార్ట్స్ అన్నీ చైనా నుంచో అదర్ కంట్రీస్ నుంచే వస్తున్నాయి, మోటార్స్ కానీ సెల్స్ కానీ ఇవన్నీ అవన్నీ ఇండియాలో తయారైతే ఇంకా బెటర్ అవుతుంది.